దేవుణ్ణి ఎరిగిన వాడు ఆస్తికుడు. దేవుణ్ణి ఎరిగితే పరిస్థితులు అలాగుంటాయి. మొట్టమొదటిది, దేవుణ్ణి ఎరిగితే నీవు నీ బాహుబలం మీద ఆధారపడవు, దేవుని మీదనే ఆధారపడతావు. దేవుణ్ణి ఎరిగిన వాడు దేవుని మీద ఆధారపడతాడు ఆధారపడతాడు. దేవుణ్ణి ఎరిగిన వాడు దేవుణ్ణి మహిమపరుస్తాడు, దేవుణ్ణి మహిమపరుస్తాడు. మహిమపరచడం అంటే మాట వినడం, లోబడడం, విధేయత చూపడడం. దేవుణ్ణి ఎరిగిన వాడు అపోస్తుల బోధలో నిలిచి ఉంటాడు, అపోస్తుల బోధకు విధేయుడవుతాడు, విధేయుడు. దేవుణ్ణి ఎరిగితే మూర్ఖ స్వభావాన్ని విడిచిపెడతాడు. మూర్ఖ స్వభావం తను పట్టుకున్నదే, తను జరిగించిందే, తన హృదయంలో ఉన్న ఆలోచనలను జరిగించుకోవాలనే తాపత్రయ మూర్ఖ స్వభావాన్ని విడిచిపెడతాడు. దేవుణ్ణి ఎరిగితే ధనాపేక్ష లేనివాడై ఉంటాడు, ధనాపేక్ష లేనివాడై ఉంటాడు, ధనాపేక్ష లేనివాడై ఉంటాడు దేవుణ్ణి ఎరిగితే. వీళ్ళు దేవుణ్ణి ఎరిగిన వాళ్ళు, ఎరిగిన వాళ్ళు దేవుణ్ణి ఎరిగిన వాళ్ళు పరదేశులు యాత్రికులు అనే భావనతో భూమి మీద బతుకుతారు. ఈ లోకం నాది కాదు, దేవుడు అనుగ్రహించాడు, కొన్ని దినాలు ఉంటాను, మళ్ళా వెళ్ళిపోతాను దేవుడి దగ్గరికి. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు దేవుణ్ణి ఎరిగిన వారు, ఎరిగిన వారు. పరదేశులము యాత్రికులమై ఉన్నామని తము తాము ఒప్పుకొని ఒప్పుకొని భూమి మీద యాత్ర చేస్తున్నాం, యాత్రకు వచ్చాం. యాత్రకి వెళ్ళిన వాళ్ళు అక్కడే ఉండిపోరు, ఏం చేస్తారు? మళ్ళా సొంత ఊరికి వచ్చేస్తారు. అలాగున ఈ లోకం మంది కాదు, పరదేశంలో యాత్రికులం అనే భావన కలిగి ఉంటే దేవుడు నీకు కలిగి ఉన్నాడని అర్థం అర్థం. దేవుడు లేడు అనేవాడు ఈ భూమి మీద స్థిరంగా బతకడానికి ఆలోచన చేసుకుంటుంటాడు. రే, ఏం సంపాదించినా భూమి మీద సంపాదించాలరా అంటాడు. అలాంటి వాడు దేవుడు లేడు, వాడు నాస్తికుడు.